హాయ్ అండి, అందరికీ నమస్తే. మన షాప్ వచ్చేసి Guntur సిటీ మార్కెట్లో అయితే ఉంటుందండి. వాసవి క్లాత్ మార్కెట్ పక్కనే సిటీ మార్కెట్. మనకు ఆపోజిట్ ఏంటంటే మారుతి కార్ షోరూమ్ వస్తుంది. మన వైపు రెండు బ్లాక్లు ఉంటాయి మేడం. తెలుగులో నేమ్ బోర్డు ఉంటుంది మన వైపు. అంటే వాసవి అమ్మవారి బ్యాక్ సైడే మన బ్లాక్ ఉంటుంది. డ్రై ఫ్రూట్స్ ఉంటుంది మెయిన్ మనకి ఎంట్రన్స్లో. అటువైపే వస్తే మన షాప్ ఉంటుంది. అటు ఇటు ఆ చుట్టూ అంతా తిరిగి వెళ్ళాల్సిన అవసరం లేదండి, శ్రమ మీకు.
ఓకే
డ్రై ఫ్రూట్స్ ఉన్న షాప్ లైన్ వైపే రండి, అటువైపే మన షాప్ ఉంటుంది.
ఓకే
రామకృష్ణ శారీస్ షాప్ నెంబర్ 120. 9 షాపులు దాటితే 10వ షాపు మంది.
ఓకే
అంటే 120 షాప్ నెంబర్ రామకృష్ణ శారీస్.
ఓకే అండి.
ఈరోజు వచ్చేసి చాలా మంది మేడం మీరు మీ వీడియోస్ రావట్లేదు ఏంటి మేడం అని కాల్ చేసి అడుగుతున్నారు.
తిరుపతి వెళ్ళొచ్చారండి మేడం గారు, సో అందుకు.
తిరుపతి వెళ్ళొచ్చాము, బాగా దర్శనం అందింది. ఇంకోటి ఏంటంటే చాలా లేట్ అయిపోయింది మేడం వీడియో చేయకోకుండా.
అవును.
ఇవి వచ్చేసి బ్లౌజ్ పీసెస్ మేడం, 80 పాయింట్లు, 80 పాయింట్స్ వచ్చేసి 65 రూపాయలు.
ఓకే, 80 పాయింట్స్.
ఇదిగోండి 25 ఉంటాయి.
ఓకే.
ఓకేనా? అన్ని ఆల్ కలర్స్ ఉంటాయి. అంటే ఒక బ్లాక్ మాత్రం రాదండి. పెట్టుబడులకి బాగుంటాయి, చాలా బాగుంటాయి. ఈ కలర్ పోవటం, షింక్ అవటం అలాంటి ఏమీ ఉండదండి. ఇది ఈ బ్లౌజ్ పీస్ చూడండి, రెయిన్బో కలర్ లాగా అన్ని మల్టీ కలర్ డిఫరెంట్గా ఉంది.
మల్టీ కలర్స్తో
అవును, ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి మేడం. 65 రూపాయలు మాత్రమే.
65 రూపీస్ మాత్రమే.
అవును,
ఓకే అండి, 80 పాయింట్స్ వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి 1 మీటర్.
ఇది వచ్చేసి 1 మీటర్ మేడం.
ఓకే,
ఇది కట్ట కూడా ఊడిపోయింది. 1 మీటర్, దీంట్లో కూడా 25 ఉంటాయి.
25.
ఒక్క నిమిషం ఉండండి మేడం, ఆల్ కలర్స్ తీసి చూపెడదాం. ఇదిగోండి కనిపిస్తున్నాయా? ఆల్ కలర్స్ ఇలా ఉంటాయండి.
ఓకే
1 మీటర్ కలర్ పోవటం, షింక్ అవ్వటం అలాంటివి ఏమి ఉండవండి. ఫ్యాబ్రిక్ మాత్రం చాలా బాగుంటుంది.
ఓకే,
దీనికి కొందరు పెద్దవాళ్ళు ఏంటంటే మాకు ఊపిరి ఆడట్లేదు అని చెప్పేసి అని అనుకుంటారు మన లేడీస్. లైనింగ్ వేయకుండా అయినా కుట్టించుకోవచ్చు, వితౌట్ లైనింగ్తో అయినా కుట్టించుకోవచ్చు.
కుట్టించేసుకోవచ్చు.
మీకు కలర్ పోవటం కానీ షింక్ అవ్వడం కానీ అలాంటివన్నీ ఉండదండి. 4 తీసుకున్నా 90 రూపాయలు పడుతుంది, 5 తీసుకుంటే మాత్రం 85 పడుతుంది అది.
ఓకే ఓకే, సూపర్ అండి, మిస్ చేసుకోవద్దు.
ఓకేనా? 25 వస్తాయి మేడం బండిల్స్కి వచ్చేసి.
ఓకే, అసలు మిస్ చేసుకోవద్దు. ఐటమ్ అయితే మాత్రం అల్టిమేట్గా ఉన్నటువంటి ఐటమ్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి శారీ పెట్టికోట్స్ అండి. ఈ విధంగా శారీ పెట్టికోట్స్ వస్తాయి.
ఇది free size madam,
Free size sari petticoats
free size వస్తుంది. 115 రూపాయలు.
115.
పాప్లైన్ వస్తుంది, సీ గ్రీన్. ఇది బ్రౌన్ కలర్ మేడం, బ్లాక్ కాదు.
Brown.
Maroon red,
Okay
ఇది పింక్.
ఓకే, 5 కలర్స్ chart అయితే.
5 కలర్స్. అంటే ఇంకా కలర్స్ ఉన్నాయి, మనం అన్నీ పెట్టడం కుదరదు కదా మేడం, వీడియోలో ఎంత అయిపోతుంది, అందుకోసం 5 కలర్సే పెడుతున్నాను.
ఓకే, సూపర్ అండి. అండ్ ప్రైస్ ఎలా అన్నారు?
115 రూపాయలు.
115 రూపాయలు.
అవునండి
అండ్ జంబో సైజ్ కూడా అవైలబుల్గా ఉంటుందండి. సో అవి కూడా ఒకసారి చూపిద్దాము. అండ్ శారీ పెట్టికోట్స్ కూడా అన్ని కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. మీకు ఫ్రీ సైజ్ కావాలన్నా జంబో సైజ్ కావాలన్నా కూడా ఉన్నాయి.
మేడం, ఇది జంబో సైజ్ అండి.
ఓకే, శారీ ఫాల్స్ దగ్గర నుంచి అండ్ మనకు ప్రతిదీ అవైలబుల్ గా ఉంటుందండి.
ఫాల్స్ కూడా ఉంటాయి మేడం. మ్యాక్సిమం 10 తీసుకోవాలి, సింగిల్ అయితే ఇవ్వము ఫాలు.
ఓకే ఓకే,
ఇంతకు ముందు ఇచ్చేవాళ్ళం, బాగా చాలా కష్టం అయిపోయింది, అందుకోసం 10 తీసుకోవాలి.
10 తీసుకోవాలి.
ప్లెయిన్ బ్లౌజ్ పీసెస్ కూడా ఉన్నాయి మేడం, linings ఉన్నాయి.
Okay
ఇది వచ్చేసి జంబో సైజ్ మేడం, 155 రూపాయలు.
okay
దీనికి విత్ నాడాతో సహా వస్తుంది. ఫస్ట్ మనం చూపించింది కూడా విత్ నాడా.
okay
Green colour, onion pink, grey colour, pista green, ఇక పర్పుల్,
okay okay, నైస్ అండి. కలర్ కాంబినేషన్స్ కూడా హైలైట్ ఉన్నాయండి.
ఈ 5 కలర్స్.
అండ్ నెక్స్ట్ ఐటమ్ చూద్దాం. And next super colour combination with beautiful design తో ఉన్నటువంటి కాటన్ శారీ అండి. చాలా బాగుంది చూడొచ్చు కాటన్ శారీ అయితే.
ఇది వచ్చేసి పళ్ళు పాటు వస్తుంది మేడం.
పళ్ళు గ్రాండ్ పళ్ళు వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి contrast colour plain with hands కి బార్డర్ వస్తుంది.
ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది,
అండ్ మిడిల్ అంతా కూడా ఫ్లవర్ డిజైనింగ్ అయితే వస్తుందండి.
ఫ్లవర్ డిజైన్.
ఎలా మేడం కాస్ట్ ఎట్లా?
ఇది మనం పోయినసారి కూడా వీడియో పెట్టామండి, మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. అప్పటి నుంచి కూడా అప్పుడు ఆర్డర్ పెడితే మనం ఇప్పుడు వచ్చింది మేడం 335 రూపాయలు.
ఓకే,
అప్పుడు కాస్టే మేడం 35 రూపాయలు.
335 రూపాయలు. ఓకే ఓకే, 335 రూపాయలు మాత్రమే ఉంటుందండి.
ఇదిగోండి, ఇది హోల్సేల్ రేట్లు అండి, నేను చెప్పేది రీటైల్ ప్రైస్ కాదు, ఇది హోల్సేల్ రేటు.
కలర్ ఆప్షన్స్ చూపిస్తున్నాము వన్ బై వన్. ఓకే, హోల్సేల్ ప్రైజెస్ ఉంటాయి. అండ్ రీటైల్ గా మీకు బయట మీరు ఎంక్వైరీ చేస్తే తెలుస్తుందండి ప్రైస్ ఎలా అనేది. బట్ ఇవన్నీ కూడా హోల్సేల్ ప్రైజెస్ లో ఇస్తున్నారు.
ఇది మనం 450 అమ్మాము మేడం.
ఓకే,
మన ఛానల్లోనే మనమే వీడియో పెట్టాము. ఐడియా ఉందా మేడం మీకు? ఒక వీడియో కాదుగా ఐడియా ఉండడానికి. ఇదిగోండి, ఇది వచ్చేసి పళ్ళు అండి.
అవునవును, అంటే ఐటమ్ మనం ఆల్రెడీ చూసిన ఐటమే కదా, ఇంకా మన ఫాలోవర్స్ అయితే ఈజీగా గుర్తుపట్టేస్తారు. అండ్ లాస్ట్ టైం ఎవరికైతే మిస్ అయిందో వాళ్ళందరూ కూడా ఈసారి కలెక్షన్ లో హ్యాపీగా తీసేసుకోండి. చాలా చాలా బాగుంటుందండి.
సమ్మర్కి కాటన్కి రేట్లు పెరిగిపోయినా మనం అదే కాస్ట్కి ఇస్తున్నాం మేడం.
ఓకే,
ఇదిగోండి ఈ 2 కలర్స్.
నైస్.
ఇందులో ఇది 335 రూపాయలు మేడం. ఇందులో 550 రూపాయలు అమ్మిన శారీస్ కూడా ఉన్నాయి, కానీ 335 రూపాయలు.
ఓకే, ఆఫర్ కింద ఇచ్చేస్తున్నారు.
అంటే అక్కడ మనకి ఆఫర్గా ఇచ్చాడు, మనం కూడా ఆఫర్గా ఇస్తుంది.
ఓకే
ఇది చూడండి, మంచి జెమినీ బ్లూ,
ఓకే, బాగుంది బాతిక్ డిజైన్ తో. అండ్ మంచి green colour combination.
ఒకదానికి ఒకటి సంబంధం ఉండదు మేడం.
And next beautiful colour.
ఇది మనం 555 అమ్మాము ఒకసారి. ఇది చూడండి, మంచి గ్రే కలర్ బ్లౌజ్ ఎలా వచ్చిందో చూద్దాం మేడం. అసలు అదిరిపోయిన శారీ అయితే. ఇదిగోండి పళ్ళు,
ఓకే
ఇది వచ్చేసి blouse madam.
okay, next beautiful colour. And next super colour combination కూడా చూద్దామండి. ప్రతి సారీ కూడా ఐటమ్ అయితే కలర్ కాంబినేషన్ కానివ్వండి అండ్ ఫ్యాబ్రిక్ కూడా సూపర్ ఉంటుందండి. మంచి ఫైన్ క్వాలిటీ, ప్రీమియం క్వాలిటీ అయితే ఉంటుంది.
కాస్ట్ అయితే హోల్సేల్ ప్రైస్ ఉంటుందండి. అండ్ మరొక beautiful colour combination. And next beautiful sari, grey and black combination అండి. మంచి ఫ్లవర్ డిజైన్ వస్తుంది ఈ శారీ అయితే. నెక్స్ట్ కలర్
అంటే మనం ఇందాక వేసాం మేడం, యాష్ కలర్ వేసినా కానీ డిజైన్ మారిపోతుంది.
డిజైన్ మారిపోతుంది. Next green and maroon.
ఒకదానికి ఒకటి సంబంధం ఉండదండి.
Okay, next colour. Okay okay, colours highlight అండి ప్రతిదీ కూడా. అండ్ ఫ్యాబ్రిక్ కూడా మంచి ఫైన్ క్వాలిటీ వస్తుంది. మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. ఆల్ ఓవర్ ఇండియా అంతటికి కూడా షిప్పింగ్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది.
ఫ్రీ షిప్పింగ్ అని అడుగుతున్నారు మేడం, ఫ్రీ షిప్పింగ్ అయితే కాదండి.
షిప్పింగ్ ఛార్జెస్ అయితే అడిషనల్గా యాడ్ అవుతాయండి. అండ్ మరొక super colour combination. And next marble design, green colour, green and maroon colour. కొరా కలర్కి చక్కగా మనకు వర్లీ ఆర్ట్ వస్తుంది. మరొక సూపర్ కలర్, అజ్రక్ ప్రింట్స్ టైప్లో వచ్చాయండి కొన్ని. లీఫ్ టైప్ వస్తుంది ఇది. మంచి మెరూన్ కలర్ కాంబినేషన్. ఫ్లవర్స్ చూడండి ఎంత బాగున్నాయో కదా. పెసర green combination. And next super colour combination. And మరొక ఎక్సలెంట్ కలర్ అండి. Next combination. Okay, nice colours ప్రతిదీ కూడా హైలైట్ అండి, చాలా బాగున్నాయి చూడొచ్చు. ఓకే
దీని బ్లౌజ్ చూడండి ఎలా వచ్చిందో, ఇలా డిఫరెంట్గా.
ఓకే, కాంట్రాస్ట్ కలర్తో. And next beautiful colour, nice. Okay, green. Next colour. And మరొక సూపర్ కలర్, మరొక సూపర్ సారీ అండి. Okay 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 okay.
సూపర్ అండి. కలర్ కాంబినేషన్స్ అయితే మాత్రం హైలైట్గా ఉన్నాయండి. క్వాలిటీ కూడా మీకు మంచి ఫైన్ క్వాలిటీ అయితే వస్తుంది. ప్యూర్ కాటన్ శారీస్ అయితే వస్తాయండి. ప్రైస్ అయితే హోల్సేల్ ప్రైస్. బల్క్ కావాలన్నా పెట్టుబడి పర్పస్కి కావాలన్నా కాంటాక్ట్ చేయండి. సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. సో ఈ కలెక్షన్లో నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి. అండ్ మరొక బ్యూటిఫుల్ ఐటమ్ ఉంది, అది కూడా చూద్దాం. And next beautiful colour combination with beautiful sari అండి.
మేడం.
పిచ్వై ప్రింట్స్ వచ్చింది.
దీని కాస్ట్ ఉంటే అదిరిపోతారు మేడం మీరైతే మాత్రం కంపల్సరీగా.
ఎక్కువ తక్కువ మేడం?
నేను భయపడతారని చెప్పాను, ఎక్కువ తక్కువ అంటే ఇప్పుడు అడిగి నేను చెప్పిన.
తక్కువే ఇస్తున్నారా? ఓకే, అందరికీ తెలుసు కదా రామకృష్ణ శారీస్ నుంచి తక్కువ కాస్ట్లోనే ఉంటుంది. క్వాలిటీ బాగుంటుంది.
ఇదిగోండి మేడం పళ్ళు చూపించాము, కానీ చాలా స్మూత్గా ఉంటుందండి.
పెద్ద పళ్ళు అండి. ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నటువంటి ఈ పిచ్వై ప్రింట్స్ అయితే వచ్చాయండి.
ఇది శారీ మేడం.
ఓకే,
ఇదిగోండి దీని బ్లౌజ్. దీని కాస్ట్ వచ్చేసి 335 రూపాయలు మేడం.
335 రూపాయలు.
35 రూపాయలు.
ఓకే, ఎక్సలెంట్ అండి, చాలా బాగున్నాయి. క్వాలిటీ వైజ్ చూసుకుంటే the best quality ఉంటుందండి. ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నటువంటి పిచ్వై ప్రింట్స్ అయితే వచ్చాయి. Okay, yellow and green.
ఒకదానికి ఒకటి సంబంధం లేదు మేడం.
Okay,
10 colours వస్తాయి, బాక్స్కి 10 ఉంటాయి. బాక్స్ బాక్స్ తీసుకున్నా కానీ అదే కాస్ట్ మేడం.
ఓకే, నైస్ అండి, సూపర్ ఉంది ఐటమ్ అయితే, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. నచ్చిన శారీని చక్కగా స్క్రీన్ షాట్ తీసి శారీ మీద టిక్ మార్క్ చేసుకుని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
అంటే దీనికి గంజి ఇస్త్రీ కూడా పట్టదు మేడం.
మెయింటెనెన్స్ కూడా ఈజీ మెయింటెనెన్స్ ఉంటుంది.
ఎందుకంటే చాలా స్మూత్, మలై కాటన్ మల్మల్ కాటన్ ఎలా ఉంటుందో ఆ ఫీల్ చాలా స్మూత్గా ఉంది చూడండి. ఇప్పుడు మామూలుగా మనం ఇదిగోండి
ఓకే, స్మూత్ ఫీల్ అయితే వస్తుందండి. మంచి ప్రీమియం క్వాలిటీ వస్తుంది. అండ్ ప్రైస్
335 రూపాయలే మేడం.
ఓకే 335 రూపాయలు మాత్రమే ఉంటుందండి. నచ్చిన శారీ సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక super collection. And next beautiful sari అండి, పోచంపల్లి స్టైల్ అన్నమాట.
పోచంపల్లి స్టైల్ మేడం.
చాలా బాగుంది. Yellow and navy blue combination అండి, అదిరిపోయింది అసలు, డిజైన్ హైలైట్ అన్నమాట. నైస్.
ఒకదానికి ఒకటి సంబంధం ఉండదు మేడం. ఇదిగోండి ఇది వచ్చేసి పళ్ళు.
పళ్ళు ఓకే, చాలా బాగుంది. సన్న డోరియా టైప్ లో వచ్చింది మిడిల్ అంతా.
అవును మేడం, డిజైన్ కూడా చాలా బాగుంది.
ఎల్లో అండ్ బ్లూ కాంబినేషన్ బాగుందండి. అండ్ కాంట్రాస్ట్ కలర్ తో బ్లౌజ్ అనేది ప్యారప్ అవుతుంది.
ఇది వచ్చేసి బ్లౌజ్ మేడం.
ఓకే,
ఇదిగోండి ఎల్లోకి బ్లూ.
గ్రీన్ కి ఫిరోజీ బ్లూ అండి, పెసర గ్రీన్ కి ఫిరోజీ బ్లూ, బ్లూ కలర్ కాంబినేషన్ కి పింక్ కాంబినేషన్. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి green and royal blue combination, pink and grey colour combination, పెసర గ్రీన్ కి ఫిరోజీ బ్లూ కాంబినేషన్, టమాటో కలర్ కి పెసర green combination, and next violet colour కి సీ గ్రీన్ కాంబినేషన్, ఫిరోజీ బ్లూ కి pink colour combination, and next beautiful colour. Okay, అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ అండి, colour combination.
10 colours madam.
Okay, price ఎలా?
ఇది వచ్చేసి 355 మేడం. 55.
355 రూపాయలు. కలర్స్ అయితే హైలైట్ కలర్స్ ఉన్నాయండి. కంప్లీట్ అంతా కూడా పోచంపల్లి స్టైల్ వచ్చింది.
పోచంపల్లి కాటన్ అంటే ఎక్కడైనా కానీ 450కి తక్కువ లేవు మేడం. మన రామకృష్ణ శారీస్లో మాత్రం 355 రూపాయలు మాత్రమే.
ఓకే, ఇక్కత్ అండ్ పోచంపల్లి స్టైల్లో ఉన్నాయండి. మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. అండ్ మరొక ఐటమ్ ఉంది, అది కూడా.
సింగిల్ శారీ అంటే షిప్పింగ్ అనేది వాళ్ళకి లాస్ అవుతుంది మేడం. మ్యాక్సిమం 2 శారీస్ అన్న అయితే షిప్పింగ్ బాగుంటుంది వాళ్ళకి.
Okay okay. And next collection. And మరొక సూపర్ ఐటమ్ అండి కాటన్ శారీస్ లో మరొక ప్రీమియం ఫ్యాన్సీ లుకింగ్ తో ఉన్నటువంటి బ్యూటిఫుల్ కాటన్ శారీ అండి.
మేడం ఇది కాటన్ అనుకుంటున్నారా, ఫ్యాన్సీ అనుకుంటున్నా?
బాగుంది కదా, కలర్స్ కూడా ఏంటంటే లైట్ పేస్టల్ కలర్స్ వచ్చాయండి.
ఇదిగోండి,
Nice nice.
ఇది వచ్చేసి పళ్ళు. ఇదంటే ఏంటంటే ఇది కొత్తగా వచ్చింది, మన షాప్లోకి మాత్రమే వచ్చింది, మార్కెట్లోకి రాదు.
Okay ఓకే,
మనం చెప్తేనే ఇది కాటన్ శారీ అని తెలిసిద్ది, లేకపోతే ఫ్యాన్సీ శారీస్ అని అనుకుంటారు.
అవును, ఫ్యాన్సీ లుకింగ్ ఉంది. అవును, ఏ ఫంక్షన్ కైనా కూడా చక్కగా వేర్ చేయొచ్చు.
వేసుకోవచ్చు ఈ సమ్మర్లో. ఇదిగోండి బ్లౌజ్ కూడా చాలా బాగా ఇచ్చాడు, సెల్ఫ్ బ్లౌజ్ ఇచ్చాడు.
అవును, బ్లౌజ్ సెల్ఫ్ బ్లౌజ్ వస్తుంది. ఎలా అండి ఇది కాస్ట్ ఎట్లా?
ఇది వచ్చేసి 655 రూపాయలు మేడం.
655.
అవును, బయట ఎక్కడైనా కానీ 750 రూపాయలు.
ఓకే
మనం ఆల్రెడీ ఇంతకు ముందు ఒక బేల్ అయిపోయింది మేడం.
ఓకే,
అంటే మనం వీడియో కూడా చేయలేదు, వీడియో చేయకముందే ఒక బేల్ అయిపోయింది.
అయిపోయింది. ఓకే, అండ్ మరొక సూపర్ కలర్ అండి. నైస్.
ఒకదానికి ఒకటి సంబంధం ఉండదు మేడం.
నెక్స్ట్ బ్యూటిఫుల్ కలర్.
కలర్స్ అయినా డిజైన్స్ అలానే ఉంటుంది. కానీ
ఆహా. అండ్ మరొక ఎక్సలెంట్ కలర్ కాంబినేషన్. అండ్ మరొక pastel colour combination. And next yellow colour.
అసలు ఈ కలర్ చూడండి ఎంత బాగుందో.
అవును,
కాటన్ శారీస్లో ఈ కలర్ రాదేమో.
నిజంగా రేర్ అండి. ఇది డిజైన్ మారుతుంది, లీఫ్.
ఇది డిజైన్ ఇది ఒక 5 కలర్స్ ఇస్తాడు మేడం.
ఓకే
దీనికి వచ్చేసి 12 వస్తాయి బాక్స్కి వచ్చేసి.
ఓకే ఓకే, బాగుందండి. కలరు బాగుంది, డిజైను బాగుంది, హైలైట్ అయింది.
ఇదిగోండి అసలు ఈ డిజైన్ చూడొచ్చండి లోపల, అసలు చాలా బాగుంది.
ఓకే, గుచ్చుకుంటుంది అన్న బాధ కూడా లేదు, ఎందుకంటే ఫినిష్ చాలా స్మూత్ ఉంది.
ఆహా లేదు మేడం,
అవును.
ఇది కాటన్ కదా, ప్రింట్ కూడా పోయే ప్రింట్ కాదు మేడం.
ఓకే, అవును.
ఇది చూడండి ఇలా సింపుల్గా ఉంటుంది. అంటే ఒక్కొక్కళ్ళేమో ఇలా వేసుకోవాలనుకుంటారు, ఒక్కొక్కళ్ళేమో ఇలా సింపుల్గా వేసుకోవాలి కదా అనుకుంటారు.
ఓకే, మరొక rare colour.
Onion pink,
Nice. పిస్తా గ్రీన్ అండి.
అరిటాకు గ్రీన్, ఇది
కనకాంబరం.
కనకాంబరం కలర్.
నైస్ అండి, ఎక్సలెంట్ ఉన్నాయండి శారీస్.
ఒకదానికి ఒకటి సంబంధం లేదు మేడం. 12 కలర్స్ వస్తాయి, 12 డిజైన్స్. అంటే ఒక 5 ఒకటి, 6 7 ఒకటి.
సూపర్ అండి నిజంగా. అవును, చాలా బాగుంది. అండ్ ఫ్యాబ్రిక్ కూడా అండి మంచి స్మూత్ అండ్ ఫైన్ క్వాలిటీ ఉంటుందండి. సో ఈజీ వాష్ అన్నమాట. సో వర్కింగ్ ఉమెన్స్ అయినా ఏదైనా పార్టీకి ఫంక్షన్ కి వేర్ చేయాలన్నా కూడా హ్యాపీగా వేర్ చేయొచ్చు.
హ్యాపీగా ఉంటుంది, కానీ గ్రాండ్గా కూడా ఉంటుంది మేడం.
చాలా బాగుంటుంది. ప్రైస్ కూడా హోల్సేల్ ప్రైస్ అయితే ఉందండి. నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి. అండ్ ఈ రోజు వీడియోలో నేను మీకు చూపించాను స్టార్టింగ్ చాలా మంచి క్వాలిటీలో ఉన్నటువంటి కాటన్ శారీస్ దగ్గర నుంచి ఇలా పార్టీ వేర్ శారీస్ వరకు. సో ప్రతిదీ కూడా మీకు మంచి హోల్సేల్ ప్రైస్ అయితే ఉంటుంది. సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక సూపర్ ఐటెంతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.